హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి బుధవారం రోజు తీసిన వీడియో అండి. వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇక్కడ టైం వచ్చేసి 6 అలా అయిందండి. చలి అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా అందుకే ముందుగా అయితే పిల్లలకి హాట్ వాటర్ పెట్టేశాను. ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టేసి ఇంకా కిందకి వెళ్ళి చిమ్మి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే వేసుకుని వచ్చేసానండి. నేను ఎక్కువగా చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటూ ఉంటాను. ఇంకా వేసుకుని పైకి వచ్చేసిన తర్వాత పిల్లలకి ఇక్కడ ఆమ్లా రైస్ అయితే చేస్తున్నానండి. ఆమ్లా రైస్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేను చెప్తున్నానని కాదు, కానీ ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి.
ఈ వ్లాగ్లో ఆమ్లా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. మరొక ప్యాన్ తీసుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. 4 ఉసిరికాయలు, అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఇంగువ, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకుని సాల్ట్ సరిపోకపోతే కనుక ఒకసారి చెక్ చేసుకుని యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా మనకి ఆమ్లా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ చలికాలంలో చాలా చాలా మంచిది. ఇంకా ఆమ్లా రైస్ అయిపోయిందండి. ఇంకా పిల్లల స్కూల్కి హాట్ వాటర్ పెట్టేశాను. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. ఈ చలికాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈరోజు మా బాబు అయితే పిక్నిక్ వెళ్తున్నాడండి. అందుకే పాపకు ఒక్కటే పెట్టాను లంచ్ బాక్సు.
ఈరోజు వచ్చేసి మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో 8th 9th class వాళ్ళని పిక్నిక్ తీసుకెళ్తున్నారండి. ఇంకా మా అబ్బాయి టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదు పిక్నిక్ వెళ్తున్నాను అనే హ్యాపీనెస్ తోటి. ఇంకా అమ్మ అయితే పడుకోందండి. అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, తెలిసిందే కదా మీకు. ఇంకా బట్టలు అవి మిషన్లో వేసేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. ఇంకా అలాగే బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని పాలు కూడా వేడి చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ కూడా కంటిన్యూషన్ వీడియో చూపిస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి ఆమ్లెట్ అయితే వేసానండి. అలాగే ముందు రోజు చేసిన కొత్తిమీర టమాటా పచ్చడి ఉంది, ఇంకా పెరుగుంది. ఇంకా దాంతో అయితే ఈరోజు మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లంచ్ తినడం అయితే అయిపోయింది. తిన్న తర్వాత ఇంకా బౌల్స్ అన్నీ సింక్లో వేసేసాను. ఇంకా సింక్లో వేసేసి మార్నింగ్ క్లీన్ చేసిన బౌల్స్ ఉన్నాయండి. ఇంకా అవన్నీ స్టాండ్లో అన్నీ తీసేసి షెల్ఫ్లో సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా అవన్నీ సర్దుకుంటే కానీ మళ్ళీ మనకి క్లీన్ చేసుకున్నవి స్టాండ్లో పెట్టుకోలేం కదా. ఇంకా ఇవన్నీ ఇంకా ఎక్కడెక్కడ సర్దేసుకుంటున్నానండి.
ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. ఇలా అడగటంలో తప్పో రైటో నాకు కూడా తెలియదు. ఎక్కువగా నా ఛానల్లో కుకింగ్ వీడియోసే ఎక్కువ ఉంటాయండి. కానీ రీసెంట్గానే నేను వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశాను. ఆ వ్లాగ్లో కూడా మీతో డైలీ ఏదో ఒక రెసిపీని షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో మీరు వీడియోని ఎండ్ వరకు చూసి కమెంట్ చేస్తేనే కదండి నాకు కూడా ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఇచ్చే కమెంట్స్ని బట్టి, లైక్ని బట్టి నాకు కూడా కొంచెం బూస్టింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక వర్క్ చేస్తున్నాము అంటే అందులో సక్సెస్ రావాలని ఎవరికైనా ఉంటుంది కదండి. అలాగే నాకు కూడా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని ఎంతో కోరిక. నేను కూడా 2-2.5 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో అయితే వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. కానీ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. కానీ నా డౌట్ ఏంటి అంటే కనుక, నేను ఈ వీడియోస్ తీయడంలో మిస్టేక్ ఉందా లేకపోతే యూట్యూబ్ పుష్ చేయడంలో మిస్టేక్ ఉందా నాకైతే అర్థం కావట్లేదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కామెంట్స్ చేసి చెప్పండి. ఇదైతే నా హంబుల్ రిక్వెస్ట్ అండి నా సైడ్ నుంచి. ఇంకా ఇక్కడ వచ్చేసి evening dry fruit milk shake అయితే చేశానండి. ఇంకా నేను, పాప, అమ్మ అయితే తాగుతున్నాము. ఇంకా బాబు మా వారైతే ఇంకా రాలేదండి. వాళ్ళు పిక్నిక్ వెళ్ళారు కదా, స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది కొంచెం లేటుగా వస్తారు అని చెప్పేసి. ఇంక ఇక్కడ నైట్కి అయితే నేను ఆఫ్టర్నూన్ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను. మీ నైట్ డిన్నర్లోకి మీరేం చేసుకున్నారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చపాతీలోకి కాంబినేషన్గా నేనైతే ఈరోజు ఎగ్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చపాతీలు చేయడం అయిపోయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకుని, ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి టొమాటో, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని మరలా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఒక 6 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. నేనైతే డైలీ ఇలానే చేస్తానండి ఎగ్ ఫ్రై. మీరు ఇలానే చేస్తారా లేకపోతే ఇంకొంచెం డిఫరెంట్గా చేస్తారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను.
ఇంకా నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. ఇంకా ఎగ్ మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి ఎవరెస్ట్ గరం మసాలాని యాడ్ చేశాను. తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా మనకి ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఎగ్ ఫ్రై అయ్యేలోపు మా బాబు అయితే వచ్చేసాడండి. పిక్నిక్ నుంచి ఇంటికి తీసుకొచ్చారు. ఇక్కడ వైల్డ్ వాటర్కి వెళ్ళాను అని చెప్పేసి బ్యాండ్ అయితే చూపిస్తున్నాడు బాబు. ఇంకా వాళ్ళ అన్నయ్యని అయితే అడుగుతుందన్నమాట, అన్నయ్య ఏమేం రైడ్స్ తిరిగారు, ఎలా ఉంది పిక్నిక్, బాగుందా అనేసి ఇంకా మా పాప అడుగుతూ ఉందండి.
బయట చల్లగా ఉంది, లోపలికి వచ్చి మాట్లాడుకున్నానా అని చెప్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళ అన్నయ్యని లోపలికి రానివ్వకుండా అడుగుతూ ఉంది మా పాప. ఇంకా వాళ్ళు జిప్ రైడ్స్ ఏవేవో ఎక్కాను అని చెప్పి చెప్తూ ఉన్నాడండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye. Please support me.